కూటమి ప్రభుత్వంలో రేషన్ బియ్యం పంపిణీలో అవకతవకలు జరుగుతున్నాయని వాటిని అరికట్టే విధంగా తగు చర్యలు చేపట్టాలని పులివెందుల డిప్యూటీ తహసీల్దార్ పివి రమణారెడ్డికి వినతిపత్రం సమర్పించిన వైసీపీ నాయకులు. ప్రతినెలా ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు పంపిణీ చేయాల్సిన రేషన్ బియ్యం ఒకటో తేదీ నుంచి నాలుగో తేదీ వరకు మాత్రమే పంపిణీ చేస్తున్నారని, పంపిణీ చేస్తున్న ఇరవై కిలోల రేషన్లో సరాసరి నాలుగైదు కిలోలు తగ్గించి పంపిణీ చేస్తున్నారని వారు ఆరోపించారు. గత ycp ప్రభుత్వంలో ఇలాంటి అవకతవకలు జరగకుండా ఇంటింటికి సక్రమంగా రేషన్ బియ్యం పంపిణీ చేశామని అన్నారు. ఇకనైనా ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా చూడాలని వారన్నారు.
సక్రమంగా రేషన్ బియ్యం సక్రమంగా రేషన్ బియ్యం సక్రమంగా ప్రతి ఇంటికి రేషన్, ప్రతి ప్రతి ఇంటికి రేషన్.
కూటమి ప్రభుత్వంలో ఈరోజు చూస్తే స్టోర్ బియ్యము ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ ఇవ్వాల్సిన బియ్యాన్ని ఒకటో తేదీ నుంచి నాలుగో తేదీకే మీ ఇష్టానుసారం ఎత్తేస్తున్నారు. అందులో భాగంగా ఒక మనిషి ఇరవై కేజీలు తీసుకుంటే దాంట్లో నాలుగు కేజీల నుంచి దాదాపు ఐదు కేజీలు తక్కువ వస్తున్నాయి. ఇది ఎవరు అడిగే వాళ్ళు లేరనే మీ ఇష్టానుసారం చేస్తున్నారు. ఇది ప్రజలకు అందాల్సిన బియ్యాన్ని. అదే మా ప్రభుత్వంలో అయితే ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకే వచ్చి ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు మనకు బియ్యం అందించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రోజు మీరు ఈ బియ్యం ఇలా చేస్తున్న ఒకటిన్నర సంవత్సరం వచ్చింది మీ ప్రభుత్వం వచ్చి. ఈ రోజు ఆర్డీఓ గారికి ఒక లెటర్ ఇచ్చాము. ఈ విధంగానే మీరు కొనసాగితే ఇంకా ఏ విధంగా మేము కొనసాగే విషయాలు దండిగా ఉంటాయి. మీరు ఇప్పటికైనా దయ ఉంచి అవి ప్రజలకు అందాల్సిన బియ్యాన్ని ఎవరో స్వార్థాల కోసము మీ లావాదేవీల కోసం వాడుకోకుండా స్టోర్ను ఒకటో తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు స్టోర్ పంచాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం. జై జగన్.